డెస్క్ జాబ్ పనిచేసే వాళ్ళు లేదా లైట్ జాబ్ ఉన్న వాళ్ళు ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీ తర్వాత 2 to 3 వీక్స్లో రికవర్ అయ్యి పనులకి తిరిగి వెళ్ళే అవకాశం ఉంటుంది. నొప్పి ఏదన్నా ఉండడం అయితే ఒక్క వారం ఎక్స్ట్రా తీసుకొని 3 నుంచి 4 వారాల మధ్యలో వాళ్ళ యొక్క వర్క్ని స్టార్ట్ చేయొచ్చు. హెవీ డ్యూటీ వర్కర్స్ ఉన్నారు, బరువులు ఎత్తాలి లేదా చాలా స్ట్రెయిన్ తీసుకోవాలి, ఇలాంటి పేషెంట్స్కి మనం 4 to 6 weeks మధ్యలో పనులకి వెళ్ళడానికి అనుమతిస్తాం. పేషెంట్లు ఎవరు డ్రైవ్ చేయాలి లేదా డ్రైవింగ్ జాబ్ కాకుండా రొటీన్ ఆఫీస్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాలి, వాళ్ళకి మనం సెల్ఫ్ డ్రైవింగ్ని 2 to 3 months ఆపుతాం. ఇది ఎందుకంటే ఆ డిస్క్ మీద ప్రెషర్ పడడం వల్ల కొన్నిసార్లు మళ్ళా నడుము నొప్పి కానివ్వండి, కాళ్ళు నొప్పి కానివ్వండి రావడం జరుగుతుంది. అందుకే ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీ కానీ ఎనీ స్పైన్ సర్జరీ అయిన వాళ్ళకి మనం 2 to 3 months driving అనేది అవాయిడ్ చేయడం ఆల్వేస్ బెటర్.